ఇప్పుడు లోకంలో కూడా అదే ఫ్యాషన్ అయిపోయింది, ప్రేమ ప్రేమ ప్రేమ. కానీ ఆ ప్రేమ ఏంటి? కల్తీ ప్రేమ, వంచించే ప్రేమ, ఆ తర్వాత ఆర్టిఫిషియల్ ప్రేమ, అవసరాల ప్రేమ. ఇంకా ఆ ప్రేమ అంతా వేరులేండి, పేరు అదే కానీ కానీ యాక్చువల్గా ఉన్న పరిస్థితి అయితే వేరు. కానీ నూతన నిబంధన గ్రంథంలో మనం గమనించినట్లయితే యేసుక్రీస్తు ప్రభువారు మీరు ఒకరినొకడు ప్రేమించుకొనవలెనని నేను మీకు ఆజ్ఞ ఇస్తున్నా, I give you a new command to love one another. Command అంట, ఒకరినొకరు ప్రేమించుకోవాలనేది ఆజ్ఞ. ప్రేమ ఉంటే ఏం చేస్తామంటే ఇతరుల అవసరాలు కూడా ఖచ్చితంగా చూస్తాం, ఇతరులను గూర్చి మనం ఆలోచన చేస్తాం, ఇతరుల యొక్క శ్రేయస్సును గూర్చి మనం శ్రద్ధ కలిగి ఉంటాం. ప్రేమ ఉన్న దగ్గర మత్సరం ఉండదు, ప్రేమ ఉన్న దగ్గర డంబము ఉండదు, ప్రేమ ఉన్న దగ్గర అతిశయించే అనుభవాలు ఉండవు. ప్రేమ ఉండే దగ్గర దీర్ఘశాంతం ఉంటుంది, ప్రేమ ఉండే దగ్గర త్వరగా కోపపడే అనుభవాలు ఉండవు. ఇప్పుడు దైవజనుడైన ఎలీషా కేవలం దేవుని కార్యాలు చేసేవాడే కాదు, అద్భుతాలు చేసేవాడే కాదు, ప్రేమను కూడా చూపించే దైవజనుడుగా ఇక్కడ మనకు కనబడుతుంది. He walked in God's love. దేవుని ప్రేమలో నడిచిన వ్యక్తి. మన జీవితాల్లో కూడా ఎప్పుడు ఇది మన గోల్ అయి ఉండాలండి. ఏంటి ఆ గోల్ అంటే, I want to walk in God's love. దేవుని ప్రేమలో నేను సాగాలి, దేవుని ప్రేమని నేను ఇతరులకు చూపించగలగాలి. అట్టి స్థితిలో నన్ను పెట్టయ్యా. కోపం చూపించే వ్యక్తిగానో, లేకపోతే కక్ష తీర్చుకునే వ్యక్తిగానో, మరొక మరొక అనుభవాలతో సాగే వ్యక్తిగా నేను ఉండాలని కోరుకోవట్లేదు. నీ ప్రేమలో నడిచే కృప నాకు ఇవ్వు, నీ ప్రేమను చూపించే కృప నాకు ఇవ్వు. దైవజనునికి క్రియాపూర్వకంగా ప్రేమ చూపించే ఒక సందర్భం రాగానే పనివాడితో చెప్తున్నాడు దైవజనుడు ఒక పని. ఏంటా పని అంటే, అందరికీ వడ్డించు. చూడండి, నలభై రెండవ వచనం చివరి భాగము, అతడు జనులు భోజనము చేయుటకు దాన్ని వడ్డించుమనెను. ఇప్పుడు పనివాడు చెప్తున్నాడు, అయితే అతని పనివాడు నూరు మందికి వడ్డించుటకు ఇవి ఎంతవని చెప్పగా, అతడు వారు తినగా మిగులునని యెహోవా సెలవిచ్చియున్నాడు గనుక జనులు భోజనము చేయునట్లు వడ్డించుమని మరలా ఆజ్ఞ ఇచ్చెను. Faith is believing in the impossible. విశ్వాసము అంటే మన ఊహకు అందనివి జరుగుతాయని నమ్మడం, మన అంచనాలకు మించి దేవుడు చేస్తాడని నమ్మడం. ఫెయిత్ అంటే క్యాలిక్యులేషన్తో వెళ్ళదండి అది. ఫెయిత్ అంటే సహజ సిద్ధమైన ఆలోచనతో మనం అనుకొని వెళ్ళేది కాదు విశ్వాసం అంటే. Faith is believing in the impossible. విశ్వాసం అంటే అసాధ్యమైన దాన్ని నమ్మడం. ఇంపాసిబుల్, జరగదు అది, ఇంకంతే. ఎవరిని అడిగినా అవ్వదనే చెప్తారు, కానీ దేవుడు చేస్తాడు అని నమ్మడం. ఈ లేఖన భాగాన్ని మనం చదువుతా ఉన్నప్పుడు యేసుక్రీస్తు ప్రభువారు ఐదు రొట్టెలు రెండు చేపలను పంచిన ఆ సంఘటన ఖచ్చితంగా మనకి జ్ఞాపకం వస్తుంది. అక్కడ కూడా ఎగ్జాక్ట్గా ఇదే రకమైన సంభాషణ మనం గమనిస్తాం. చూడండి, యోహాను సువార్త ఆరవ అధ్యాయము ఎనిమిది తొమ్మిది వచనాలు. యోహాను సువార్త ఆరవ అధ్యాయము ఎనిమిది తొమ్మిది వచనాలు. ఆయన శిష్యులలో ఒకడు అనగా సీమోను పేతురు సహోదరుడైన ఆంద్రేయ, ఇక్కడ ఉన్న ఒక చిన్నవాని యొద్ద ఐదు యవల రొట్టెలు రెండు చిన్న చేపలు ఉన్నవి, కానీ ఇంతమందికి ఇవి ఏమాత్రమని ఆయనతో, కొంచెమైతే ఉన్నాయి యేసయ్య, కానీ ఇంతమందికి ఇవి ఏమాత్రము సరిపోతాయి. కొన్నిసార్లు మన దగ్గర ఉండే ప్రొవిజన్ తక్కువ ఉంటుంది, నీడ్ పెద్దగా ఉంటుంది. Have you ever face that situation? ఎప్పుడైనా అనుభవం అయిందా? ఉన్నది కొంచెం, కావాల్సింది చాలా. కంటి ముందు చాలా లిమిటెడ్ రిసోర్స్ ఉంది, కానీ అన్లిమిటెడ్ నీడ్ ఉంది. But you have a God who can give his unlimited supply. కొరత లేకుండా నీకు అనుగ్రహించగలిగిన దేవుడు ఉన్నాడు. నీకు చాలా కొరత ఉంది, చెప్పాలంటే కూడా చాలా కష్టంగా ఉందండి, అన్ని అవసరాలు ఉన్నాయండి, అలాంటి పరిస్థితి ఉందండి. నా దగ్గర ఉన్నది చూస్తే చెప్పుకోదగ్గ ఏమీ లేదండి, చూసి కొంచెం ధైర్యంగా అడుగు ముందుకు వేయదగ్గ ఏమీ లేదండి పరిస్థితి, అట్లా ఉందండి నా స్థితి. అట్లా అట్లాంటప్పుడే దేవుడు చేస్తాడు. That is an ideal situation for God to give you a breakthrough. అట్లాంటి పరిస్థితిలోనే కదా దేవుడు నీకు అద్భుతం చేసేది. నీ దగ్గర ఉన్నది నీ అవసరానికి మధ్యలో ఉన్న తేడా లేదంటే గ్యాప్ కొంచెమే ఉంటే అది దేవుని అద్భుతం అవ్వదు. ఏదో జరిగిపోయిందండి అంటారు చూసిన వాళ్ళు, విన్నవారు కూడా, ఏదో అలా కలిసి వచ్చేసిందండి, ఏదో అలా సరిపెట్టేశారండి, అలా జరిగిపోయిందండి. అలా చేయడండి దేవుడు. నీ దగ్గర ఉన్న నీడ్, నీ దగ్గర ఉన్న నీడ్ పెద్దది, కానీ నీ దగ్గర ఉన్న ప్రొవిజన్ చాలా, నీ దగ్గర ఉన్న చాలా తక్కువ, అవసరత చాలా ఎక్కువ. అలాంటప్పుడు దేవుడు కార్యం జరిగిస్తే అది ఖచ్చితంగా ఒక అద్భుతము అవుతుంది. ఇక్కడ ఆంద్రేయ కూడా యేసయ్యతో అదే అంటా ఉన్నారు, ఐదు వేల మంది, ఇన్ని వేల మందికి ఈ ఐదు రొట్టెలు రెండు చేపలు ఎలా సరిపోతాయ్యా? పనివాడు కూడా అలాగే అంటున్నాడు, నూరు మందికి నువ్వు చెప్పేశావయ్యా ఎలీషా గారు, వడ్డిస్తా ఉంటే మధ్యలో ఫుడ్ అయిపోతే ఎవరికి కష్టం చెప్పాలి. వడ్డించేవారికి ఎలా ఉంటుందండి? బాగా. నేను కూడా వడ్డిస్తూ ఉంటాను మా ఇంట్లో. మా ఇంట్లో ఎవరు వచ్చినా నాకు టైము అవకాశం ఉంటే నేనే వడ్డిస్తా దగ్గరుండి, నాకు ఇష్టం. అయితే వడ్డించేటప్పుడు కొన్ని పరిస్థితులు అవుతూ ఉంటాయి, మనకు తెలుసు అది. వంట చేసే వాళ్ళు కొన్నిసార్లు ఇంతే వండుతారు, ఫ్రిడ్జ్లో చాలా ఉంటుంది, ఇంతే వండుతారు. అప్పుడు వడ్డించే వాళ్ళకి అస్సలు బాగాదు, ఎందుకంటే ఇంతమంది ఉంటే ఇంత కూర వడ్డించాలా, ఎలా వడ్డించాలి, ఎంత ఇబ్బందిగా ఉంటుందండి. అప్పుడు వెంటనే ఏమొస్తుంది, కోపం వస్తుంది. కొంచెం వండండి, ఏం పర్లేదు, ఇంతమంది ఉన్నారు, కొంచెం సమృద్ధిగా, మీకు బాగానే ఉంది వండే వాళ్ళకి, వడ్డించే నాకు బాధగా ఉంది ఇలా వడ్డించాలంటే. నాకు సమృద్ధిగా ఉంటే ఇష్టం నాకు.
ఇప్పుడు పనివాడికి టాస్క్ ఇచ్చాడు ఎలీషా. ఎలీషా అంటున్నాడు, అక్కడ కూర్చొని లేదంటే నిలబడి నువ్వు వడ్డించయ్యా, ఈ ఇరవై రొట్టెలు ఎంతమందికి వస్తాయి? వంద మంది ఉన్నారు, ఒక్కొక్కరు ఎన్ని రొట్టెలు తింటారు? మినిమం రెండు రొట్టెలు పది మందికి అయిపోద్ది. ఇప్పుడు ఆ తర్వాత ఖాళీ ఖాళీ బౌలు, బేసిన్, ఖాళీ డబ్బా పట్టుకొని తిరగాలంటే ఎవరికి కష్టం? మిగతా వారందరూ ఏమంటారు? ఇప్పుడు ఈయన ఇబ్బందుల్లో పడతాడు. సో ఇతను అంటా ఉన్నాడు, ఈ పనివాడు అంటా ఉన్నాడు, అయ్యా ఎలా సరిపోతుంది, ఎలా సరిపెడతాను అంటే, ఇతని ఇతనికి దైవజనుడు రెండవసారి అదే మాట చెప్పాడంట. మనము అనుమానంతో పదిసార్లు అదే డౌట్తో వెళ్ళినా దేవుడు ప్రతి ప్రతిసారి ఒకే మాట చెప్తాడు. ఒకసారి స్తోత్రం చెప్దాం, హల్లెలూయా. అర్థమవుతుందండి? మనుషులంగా మనం ఎంత బలహీనమంటే అదే అనుమానం, అదే సందేహం, అదే సణుగు, అదే సంశయంతో వారం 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 లేదంటే నెల తర్వాత, రెండు నెలల తర్వాత దేవుడి దగ్గరకు అదే సమస్యతో వెళ్తాం. కానీ వెళ్ళిన ప్రతిసారి దేవుని మాట అయితే మారదు. ఆయన అదే చెప్తాడు, నేను చూసుకుంటా, నేను నీ భారం మోస్తా, నేను నీకు సహాయము చేయవాడను. ఆయన మాట మారిందండి? బైబిల్ మారిందా? మన సమస్యలు మారుతూ ఉంటాయి, మన స్థితిగతులు మారుతూ ఉంటాయి, మన ఇబ్బందులు మారుతూ ఉంటాయి. But has God's word ever changed? Has God's mind ever changed? Has God's goodness ever change? Never ever. ఎప్పటికీ మారలేదు, మారదు కూడా.